Hi views, మీలో చాలామంది నన్ను పలు సందర్భాలలో కూడా అడిగినటువంటి ఒక ప్రశ్నకి ఈరోజు ఆన్సర్ చెప్తున్నా. సార్, వైసీపీ గవర్నమెంట్ చేసే వాటిలో మంచి చెడు రెండూ ఉంటాయి. బట్ మీరు చెడుని కరెక్ట్గా ఎలివేట్ చేస్తారు, మంచిని జస్ట్ అలా చెప్పి వదిలేస్తారు. మీకు వైసీపీ అంటే పడదా, జగన్ రెడ్డి పాలన మీకు నచ్చదా అన్నారు. నేను వాళ్ళకి చెప్పా, యాజ్ ఏ జర్నలిస్ట్గా గతంలో నేను వీళ్ళ వల్ల ఇబ్బంది పడ్డానండి, అయినా సరే నా ఎథిక్స్ నేను మిస్ కాను. ఒక జర్నలిస్ట్ అన్నవాడు అధికారంలో ఎవరున్నా వారికి ప్రతిపక్షంగానే ఉండాలి. రేపటి రోజు టీడీపీ జనసేన గవర్నమెంట్ వస్తే ఇప్పుడున్న దానికన్నా ఇంకా పదింతలు గట్టిగా నేను ప్రభుత్వాన్ని విమర్శిస్తానండి, ఎందుకంటే నాకు అప్పుడు ఫ్రీడమ్ ఉంటుంది. బట్ ఇప్పుడు జగన్ రెడ్డి సమయంలో ఉన్నటువంటి చోట నాకు ఫ్రీడమ్ అంత లేదండి. ఎందుకంటే ఏ చిన్నది వాళ్ళకి ఇబ్బంది అనిపించినా సిఐడిని పంపించి క్వశ్చన్స్ అడగటము, లేదంటే విచారణ అంటూ పిలిపించడము ఏదో చేస్తా ఉన్నారు. ఎందుకు నాకు ఆ తలనొప్పి? అందుకే కరెక్ట్ పాయింట్ ఉంటే నేను టచ్ చేస్తాను, లేకపోతే నేను టచ్ చేయట్లేదండి అన్న. మేబీ మీలో కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. సో ఇప్పుడు ఓపెన్ అవుతున్నాం. 2020 August నేను ప్రతిధ్వనికి రెడీ అవ్వాలి, మధ్యాహ్నం మార్నింగ్ అరౌండ్ 10, 10:30 అప్పుడు ఏపీసీఐడి వాళ్ళు వచ్చారు. అది కరోనా సమయం, కరోనాకు సంబంధించి మొత్తం రూల్స్ పెట్టినటువంటి సందర్భం. మాస్క్లో మాస్క్ పెట్టుకోవాలి, తర్వాత ఎవరు పడితే ఎటు పడితే అటు వెళ్ళకూడదు, రాకూడదు. ఆ మూమెంట్లో ఏపీసీఐడిలో వచ్చినప్పుడు ఇట్లాగా వీడియో ఒకటి చేస్తున్నా, ఇంట్లోనే బయట ఫ్రీలాన్సింగ్ చేస్తున్నాను, అలా వీడియోలు ఇవ్వాలి కదా, అలా చేస్తున్నా. సో డోర్ పెట్టి ఉంది, కిటికీలోంచి మా లాసను భవేనోరో చూసేసి వీడియో చేస్తున్నాడు ఆగండి అని చెప్పి సైగ చేస్తే వాళ్ళు బయట ఉన్నారు. చూస్తే పోలీసులు లాగే ఉన్నారు. యాక్చువల్గా అప్పుడు నేను ఇంటర్నెట్ కంప్లైంట్ ఏది ఉంటే అది ఇచ్చున్నా. వాళ్ళని చూసి నెట్ వాళ్ళ మీరు అన్న, కాదు ఏపీసీఐడి అన్న. ఏపీసీఐడి ఇటు ఎందుకు వచ్చారు, ఇక్కడికి ఎందుకు వచ్చారు అన్న. లేదు మీరు రెడీ అయితే విజయవాడ వెళ్దాం. నేను రెడీ అయ్యేది ఏంటి, విజయవాడ వెళ్ళేది ఏంటి? అండ్ ఇది కరోనా సమయం, కరోనాకు సంబంధించి కొన్ని రూల్స్ కూడా పెట్టున్నారు. ట్రావెల్ చేయడానికి సంబంధించి కావచ్చు, జనాలు కలిసి వెళ్తూ ఉండటం కానీ వీటన్నిటికి సంబంధించి ఎన్నో పెట్టుంటే మీరేంటి ఇప్పుడు అసలు విషయం ఏంటి అన్న. లేదు మీరు అక్కడికి వస్తే చెప్తాం. విషయం అంటే చెప్పండి, నాకు పోలీస్ డిపార్ట్మెంట్ ఇష్టమే, నన్ను జర్నలిస్ట్ శివప్రసాద్ అన్నా సరే అంత జర్నలిస్ట్ SP అని అంటూ ఉంటారు. నేను గ్రూప్స్ ఆల్రెడీ గ్రూప్ 1 వచ్చేసి ఇంటర్వ్యూ మిస్ అయిన వాడిని, ఏం పర్లేదు నేను ఫ్రెండ్లీగానే ఉంటాను, మీకు ఏం కావాలి చెప్తే నేను ఇక్కడ కోఆపరేట్ చేస్తాను. లేదు ఒక చిన్న ఇంపార్టెంట్ది చిన్న స్టేట్మెంట్ ఒకటి కావాలి మీది, విజయవాడలోనే అది తీసుకోవాలి, అఫీషియల్స్ ఉన్నారు మా వాళ్ళు అడుగుతారు అన్నారు. అసలు విషయం ఏంటంటే విషయం చెప్పరు. సరే విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చారు, కరోనా సమయం, మరి మీ దగ్గర నోటీసులు ఉన్నాయా? లేవు. జస్ట్ ఫార్మల్గా స్టేట్మెంట్ పర్పస్ అండి, మిమ్మల్ని అరెస్ట్ చేయట్లేదు మేము. మరలా నోటీసులు అంటే లోకల్ పోలీస్ స్టేషన్ మళ్ళీ వాళ్ళకి చెప్పి మా దగ్గర నుంచి నోటీసులు తెచ్చి ఇవన్నీ అంటే మరి ఆలోచించండి మీరు అన్నారు. సో అప్పటికే కొంతమందిని ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు పెట్టారని, పాప మా శంకర విలాస్ హోటల్ అనుకుంటారు గుంటూరులో, రంగనాయకమ్మ ఎవరు, ఒక పోస్ట్ ఆమె జస్ట్ షేర్ చేసింది అంతే. ఆమె కూడా అప్పుడు అదుపులోకి తీసుకుని విచారణ అన్నారు, నోటీసులు అన్నారు. అలాగే ఏబిఎన్ ఛానల్కి సంబంధించిన I think Radhakrishna గారికి, లేదు వెంకటకృష్ణ గారికి అనుకుంటా, ఆయన విషయంలో, TV5 మూర్తి గారి విషయంలో, ఇలా మరికొంతమంది జర్నలిస్ట్ మిత్రుల్లోనే మా డ్యూటీ మేము చేస్తూ ఉన్నా అందులో మా చేత ఎవరో ఆ వాక్యాలు పలికించారని చెప్పించారని, మా ఓన్గా మేము చెప్పటం కాదు, టీడీపీ వాళ్ళు మిగతా ఎవరు మా వెనకుండి ఇవన్నీ చేపిస్తున్నారని, అలా ఎవరో కేసులు పెడతాం, వాళ్ళు రావటం, విచారణ అవటం. సరే, ఆ రోజు ఈరోజు ప్రతిధ్వని ఉంది, నేను అసలు ఇంటిమేషన్ కూడా ఇవ్వలేదు, అఫీషియల్స్ వస్తున్నారు గెస్ట్గా ఈరోజు, మీరు రమ్మంటారు, విషయం ఏంటి చెప్పరు, ఏదైనా ఉంటే మరి ఇక్కడ విజువల్గానే వీడియో కాన్ఫరెన్స్ వల్ల తీసుకోండి, ఇక్కడే ఉన్నాం కదా అన్ని అంటే కాదు కాదు అర్థం చేసుకోండి ప్లీజ్ అన్నారు. ఈలోపు వచ్చేసి నేను అక్క అని చెప్పేసి గౌరవంగా పిలిచే అఫీషియల్ ఉన్నారు. సో వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడినప్పుడు మీకు చిన్న ఇబ్బంది కూడా రాదండి, అర్థం చేసుకోండి, కొంచెం అఫీషియల్ అండి ఇది, మీరు జస్ట్ స్టేట్మెంట్ ఇస్తే చాలు అన్నారు. సరే, కరోనా సమయం అయినా సరే ఇట్లా అంటున్నారు కదా, మన డిపార్ట్మెంటే కదా అనేసి ఓకే అని చెప్పేసి నేను బయలుదేరాను. ఇక వెళ్తున్నప్పుడు ఆ కారులో వెళ్తున్నప్పుడు ఆ దారిలో ఇంకప్పుడు అనమాట అడిగారు, ఏంట్రా అంటే balasouri మచిలీపట్నం ఎంపీ, ఆయన పార్టీ మారుతున్నాడని మీకు ఎవరు చెప్పారు? ఆయన వైసీపీకి రాజీనామా చేస్తారని మీకు ఎవరు చెప్పారు? ఆయనకి జగన్ మధ్య సన్నిహిత సంబంధాలు లేవని మీకు ఎవరు చెప్పారు ఏంటి అన్నారు. సరే, ఒక జర్నలిస్ట్గా మా గ్రౌండ్ రిపోర్ట్స్ వస్తూ ఉంటాయి కదా, అండ్ మోరోవర్ కొంతమంది జర్నలిస్టులు వాళ్ళ పేజీలోనే ఎక్కడ చోట రాస్తూనే ఉంటారు కదా, లైక్ ఆ వేలో. అయినా నేను చాలా పాజిటివ్గా చెప్పాను, జగన్ గారికి balasouri గారికి మంచి సంబంధాలు ఉన్నాయి, సత్సంబంధాలు ఉన్నాయి. బట్ అధికారాలకు వచ్చిన తర్వాత balasouri గారికి గతంలో ఇచ్చిన ఇంపార్టెన్స్ అనేది ఇప్పుడు రావట్లేదు, నియోజకవర్గం సంబంధించిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ అంతగా నడవట్లేదు. ఇలా ఉంటే మరి balasouri next గెలవడం కష్టం కదా, మరి పార్టీలకు అగ్రతాంబూలం ఇవ్వస్తాడు అనుకుంటే అలా ఇవ్వలేదు ఏంటి? ఆల్రెడీ వైసీపీలోకి కీలకమైనటువంటి రఘురామకృష్ణరాజు బయటికి వెళ్ళి పార్టీ కొరకడానికి కొయ్యగా మారాడు, బట్ పార్టీలోనే ఉన్నాడు. కానీ ఆయన వైసీపీ ఎంపీగా ఉన్న వైసీపీని గట్టిగా మాట్లాడుతూ ఉన్నాడు. సో మరి అదే దారిలో balasouri వెళ్తాడా లేదన్నప్పుడు జగన్ గతంలో ఎలాగైతే ఈయనతో క్లోజ్గా ఉన్నారో అలాగే మూవ్ అవుతారా ఏంటి చూద్దామని చెప్పేసి చాలా ఫ్రెండ్లీగా balasouri గారు ఆ వీడియో చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ వీడియో నేను ఇచ్చాను. బట్ వేరే ఛానల్లో వేరే వాళ్ళు నెగిటివ్గా balasouri గారి గురించి వేరే వాళ్ళు రకరకాల వార్తలు వస్తూ ఉంటే ఆ లిస్టులో నాది కూడా యాడ్ అయిపోయింది. యాడ్ అయిపోయి ఇక నన్ను పిలిచి విచారించినప్పుడు వాళ్ళకి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను, వీడియో ఒకసారి మరలా చూడండి అండ్ ఏ వెబ్సైట్లో వచ్చినా ఎక్కడ వచ్చినా ఒకసారి చూసుకోండి అని చెప్పేసి ఆ వీడియోకి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తే ఓకే మీదేమీ లేదు అని చెప్పి స్టేట్మెంట్ తీసుకుని నన్ను పంపించారు. బట్ అక్కడ జరిగినటువంటి కన్వర్జేషన్లు కావచ్చు, నేను పడ్డ ఇబ్బంది కావచ్చు, రకరకాలు ఉన్నాయి, ఇంకా అవన్నీ మనకొద్దు. అప్పుడు నాకు అనిపించింది సిస్టమ్ కరెక్ట్గా లేదు, జరిగింది ఏంటో జస్ట్ ఒక 1 అవర్ కూర్చుంటే అర్థమైపోయింది ఎవరికైనా. బట్ దీనికి పిలవటాలు, విచారించటాలు అండ్ ఇబ్బంది పెడతాలు ఇవన్నీ కరెక్ట్ కాదు కదా అని ఇంక వాళ్ళకి చెప్పాల్సింది చెప్పేసేసి, నా అలాగైతే ఎవరు కోఆపరేట్ చేయరండి గుర్తుంచుకోండి అన్న వేళ ఫ్రెండ్లీగానే మాట్లాడేసి ఇంక వచ్చేసాను. ఇంకా అప్పటి నుంచి నాకు అనిపించింది, గతంలో ఎన్నడూ లేనిది ఎందుకు వీళ్ళు ఈ రకంగా చిన్నదానికి పెద్దదానికి పిలవటాలు, విచారించడాలు, ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళని కూడా. ఏం మనకు అసలు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది లేదా? ప్రాథమిక హక్కులు మాకు వర్తించవా? అండ్ వైసీపీలో ఉన్నోళ్ళు ఏదైనా ఒక చిన్న కంప్లైంట్ ఇస్తేనే ఇక పోలీసులు రంగంలోకి దిగేస్తారా? ముందు వెనక ఆలోచించరా? వాళ్ళదేం తప్పు లేదండి మొత్తం చూసామని చెప్పేసి వాళ్ళకి ఎదురు చెప్పలేరా? ఎదురు చెప్పడం ఉన్నది చెప్పలేరా అని నాకు భలే బాధేసేది. సరే నాకే ఇలా ఉంటే ఇక సామాన్య పరిస్థితి ఏంట్రా బాబు అనుకొని ఆ అంశాన్ని నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను. మొత్తానికి ఇప్పుడు ఏమైంది, ఎప్పుడు 2020 ఆగస్టులో నేను చెప్పింది ఏదైతే ఉందో, అప్పుడు నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ఇదిగో అది ఇప్పుడు నిజమైంది. ఇప్పుడు నిజమైందంటే ఆ రోజు నేను ఇలా జరిగే అవకాశం ఉంది అన్న ఈరోజు జరిగింది. అది నేను అంటుంది. balasouri గారిని మన జగన్మోహన్ రెడ్డి గారు సత్సంబంధాలు, ఫ్రెండ్లీ రిలేషన్స్, క్లోజ్ రిలేషన్స్ ఏవైతే అవి కనుక అలాగే ఉన్నట్టయితే ఇప్పుడు ఈయన బాలశౌరికి మరలా మచిలీపట్నం ఎంపీ టికెట్ ఇవ్వటమో, లేదన్నప్పుడు కొంతమంది ఎంపీలు ఎమ్మెల్యేగా పోటీ చేపిస్తారు కదా, అలా ఎమ్మెల్యేగా టికెట్ ఇవ్వటమో ఏదో ఒకటి చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు మనకున్నటువంటి అప్డేట్ ఏంటి, balasouri గారు వైసీపీకి రాజీనామా చేస్తారు. ఎందుకు? ఆయనకి ఎంపీ టికెట్ ఇవ్వట్లా అండ్ ఎమ్మెల్యే టికెట్ కూడా ఏదీ లేదు. అండ్ దానికి తోడు మొన్న రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఒక పార్టీ ఢిల్లీలో ఈయన వెళ్ళి ఆ పార్టీలు అటెండ్ అయ్యాడని, ఆ తర్వాత వెళ్ళి టికెట్ ఆయన్నే తీసుకో, అడిగి తీసుకో, నేను ఇచ్చేది ఏంటి అని చెప్పేసి అన్నాడని బయట రూమర్లు, గాసిప్స్. ఇప్పుడు అవి నిజమేమో అని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మొన్న రేవంత్ రెడ్డి గారితో ఇంటర్వ్యూలో డైరెక్ట్గా రాధాకృష్ణ గారు అన్నారు, ఒక ఎంపీ మీ దానికి అటెండ్ అయ్యాడు కదా, అప్పుడు ఆయన్ని కోప్పడ్డాను జగన్మోహన్ రెడ్డి అంటే, నేను ఢిల్లీలో ఉన్నప్పుడు నాకు సన్నిహితులుగా ఉన్నటువంటి అన్ని పార్టీల వారిని పిలిచాను, వచ్చారు, నేను ఎంపీగా రిజైన్ చేస్తున్నాను, ఇప్పుడు ముఖ్యమంత్రి అయి ఉన్నాను కాబట్టి. అసలు అందులో రాజకీయం ఎక్కడుంది, అన్నీ కూడా ఫ్రెండ్లీ రిలేషన్సే కదా. ఆ మంత్ ఆ ఎంపీని అలా అన్నారని చెప్పేసి నేను వార్తలో చూశాను అని చెప్పేసి ఆయన అన్నారు. ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఆ ఎంపీ మరి balasouri గారనేమో వార్తలో వచ్చింది నిజమేనేమో అని చెప్పేసి. సో ఫైనల్ ఇప్పుడు నేను చెప్తున్నది ఏంటి, ఇదిగో ఎప్పుడో నేను చెప్పింది, అది కూడా ఎలాగా అనలైజ్ చేసే చెప్పా. ఎప్పుడైనా ఒకటే అండి, దేనికైనా ఒక లిమిట్ అనేది ఉంటుంది. ఆ లిమిట్ అనేది దాటిందనుకోండి ఎవరు కూడా బేర్ చేయరు. ఇప్పుడు వైసీపీలో ఎవరైతే రాజీనామా చేసి బయటకు వస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇదే పరిస్థితి. జగన్తో క్లోజ్గా ఉంటూనే ఉన్నారు, జగన్ కోసం ఏదైనా సరే రెడీ అన్నట్టుగానే ఉన్నారు. దానివల్ల అవతల తిడతాం కావచ్చు, కొంతమంది కేసులు పెడతాం, 1.25 లక్ష చేశారు. కానీ చివరికి ఏమవుతుంది, వీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నారో అది జరగల. ఇంకా అప్పుడు ఏం జరిగింది, రాజీనామా చేసి బయటకు రావడమే జరిగింది. ఇప్పుడు జరిగింది కూడా ఇదే.